తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణాపై JC Prabhakar Reddy వార్నింగ్ ఇచ్చారు. అక్రమ ఇసుక రవాణా చేసే వారందరూ తనకు ఆప్తులేనన్నారు JC Prabhakar Reddy. వారందరూ ఇసుక అక్రమ రవాణాను వెంటనే ఆపేయాలని స్పష్టం చేశారు. ఇసుక అక్రమ రవాణా చేసి తనకు దూరం కావద్దన్నారు జేసీ ప్రభాకర్. అక్రమ రవాణా చేసే టిప్పర్స్ ను వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు. తాడిపత్రి మున్సిపాలిటీ ద్వారా ఇసుక సరఫరా చేస్తామని చెప్పారు JC Prabhakar Reddy.
నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా. మొత్తం తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక 25 మందే ఇసుక దొలుకుండేది. వాళ్ళందరూ నాకు ఆప్తులు. 5 ఏళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను, మానుకోండి. ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే 2,50,000 మంది ఉంటే ఓటర్లే, 25 మందికే ఇదే. దూరం చేసుకోవద్దండి దయచేసి, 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 దయచేసి. మీరంతా నా కోసం 5 ఏళ్ళు కష్టపడ్డారు. నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోయినా, అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్లో. మీకు తెలుసు నన్ను ఎన్నిసార్లు పట్టుకొని, ఒకరోజు పొద్దున్నే 7 గంటలకు పట్టుకొని అన్ని ఊర్లన్నీ తిప్పి, డిస్ట్రిక్ట్ అంతా తిప్పి, మీరందరూ వచ్చి ఆ పోలీస్ స్టేషన్ కూర్చుంటే మీ దయ వల్లే ఆ రోజు నేను బయటకు వచ్చిన. దూరం కావద్దండి.